TS N9 టీవీకి స్వాగతం. జిన్నారం మండలంలోని సోలక్పల్లి గ్రామంలోని దళితవాడలో కుమార్ అనే బాధితుడు తమ స్థలంలో అక్రమంగా కబ్జా చేసి ఇంటి నిర్మాణం చేపడుతున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత 50 సంవత్సరాల నుండి తమ పెద్దలు ఇదే స్థలంలో పూరి గుడిసెలు 247, 3-46/1 గల ఇంటి నంబర్లు, బర్ల కొట్టాలు ఉండేవని, గ్రామ పంచాయతీకి ఇంటి పన్ను కూడా చెల్లిస్తున్న దస్తావేజులు ఉన్నాయని, ఆ కాగితాలు గ్రామ పంచాయతీ అధికారికి చూపించామని అన్నారు. తమ స్థలంలో గ్రామానికి చెందిన వ్యక్తి చేపడుతున్న అక్రమ నిర్మాణంపై కార్యదర్శికి, పోలీసులకు ఫిర్యాదు చేశామని బాధితుడు కుమార్ అన్నారు. వారి స్థలాలు ఏవైనా ఉంటే సర్వే చేపించి చూసుకోవాలని అన్నారు.
సంబంధించిన గ్రామకంఠ భూమి ఇది. ఈ గ్రామకంఠ భూమిలో గత 50 సంవత్సరాల కింద నుంచి మేమే ఉన్నాం కబ్జాలో. ఈరోజు ఈ పక్క వాళ్ళు వచ్చేసి పట్ట పొలం వాళ్ళు వచ్చేసి ఇనాం పట్ట వాళ్ళు ఇక్కడ వరకు వస్తున్నారు. ఎందుకు ఇక్కడ వరకు వస్తున్నారు అని చెప్పేసి వాళ్ళని క్వశ్చన్ చేస్తే, ఇదంతా మాదే, ఈ రోడ్డు కూడా మాదే అని చెప్పేసి వాళ్ళు దౌర్జన్యంగా చేస్తున్నారు.
ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ ఇది, ఫుడ్ సేఫ్టీ కార్డ్ ఇది ఎప్పుడు 1986లో ఇచ్చారు.
ఈ విషయాన్ని నేను పిఎస్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఈ మా నాన్నమ్మకు సంబంధించి ఓటర్ ఐడి ఇది వచ్చేసి 1986 ఆ ప్రాంతంలోనే ఇచ్చి ఉండొచ్చు, నాకు తెలియదు.
పిఎస్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు కూడా ఇక్కడికి మేడం పోలీస్ వాళ్ళని కూడా పంపించింది. కడీలు వాస్తే కడీలు ఇరగొట్టిరు, 20 కడీలు ఇరగొట్టిరు.
ఇక ఇది వచ్చేసి రీసెంట్గా ఇంటి పన్ను బిల్ ఇది ఇప్పుడు రీసెంట్గా 2005లో నేను కట్టిన.
ఇక్కడ ఉన్న ఈ స్థలం మొత్తం మాదే. ఇక్కడ ఉన్న స్థలం అంతా. ఇప్పుడు ఈ 3 గుంటలు కూడా, సారీ, ఈ 3 గుంతలు కూడా ఇది మిషన్ భగీరథకు సంబంధించిన పైప్ లైన్ పోయింది.
ఈ మూడుకు సంబంధించి ఈ మూడు సాక్ష్యాలు ఉన్నాయి. ఇది నాది అనడానికి.
ఆ పట్ట వాళ్లకు, గ్రామకంఠం వాళ్ళకి ఇద్దరి మధ్యన అది సరిహద్దు.
మేము ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా పూరి గుడిసెలు వేసుకొని ఉన్న స్థలం ఇది, మా స్వస్థలం.
ఇది ఇక్కడ ఉన్న వాస్తవం. ఇది పట్టించుకోకుండా ఇక ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని చెప్పేసి వాళ్ళ ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ ఇండ్లకి ముగ్గులు పోయడము, వాళ్ళది వాళ్ళు తీసేసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుందని మేము భావిస్తున్నాం.
ఈ పక్కన వాళ్ళు ఉన్నది వచ్చేసి పట్టా స్థలం. ఇప్పటికైనా వాళ్ళు ఆ యొక్క పట్టా సర్వే నంబర్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు సర్వే పెట్టుకొని గుంతలు తీయడము ఇలాంటివి మా ప్రమేయం లేకుండా చేస్తున్న పని వాళ్ళది.
వాళ్ళ పట్టా వదిలేసి ఈ గ్రామకంఠంలో మేము ఈ ఊర్లోనే ఉంటాం, ఇంకా వేరే ఊర్లో ఉంటే ఇంకెంత ఉంటున్న ప్రాబ్లము.
మొన్నటికి మొన్న చూసుకుంటే ఈ చెట్టు కొమ్మలు నరికేసారు. ప్రతి సంవత్సరం ఒక మండ నరికేస్తున్నారు చెట్టు కొమ్మ.
ఈ ఊర్లోనే ఉంటాం. జస్ట్ మాకు చెప్పకుండా మా ప్రమేయం లేకుండా ఇదంతా దురుద్దేశంతో వాళ్ళు చేస్తున్న పని.
అది ఒక గత 300 సంవత్సరాల చరిత్ర గల చెట్టు అది. ఇంత దౌర్జమైన వ్యవస్థలో ఈ ఎస్సీ కాలనీలో ఒక ఇద్దరు మాత్రం ఇట్లా పాల్పరుచుకుంటున్నారు.
ఈ విషయం అందరు స్పందించి దయచేసి ఇలాంటి సమస్య ప్రతి ఊర్లో ఉండొచ్చు, కొంచెం ఒక్కసారి పరిగణనలోకి తీసుకొని దీని యొక్క సమస్యను
వీళ్ళపైన కఠిన చర్య మండల ఆఫీస్ వాళ్ళు కానీ, మన సెక్రటరీ కానీ, ఈ ప్రభుత్వ యంత్రాంగం వెంటనే.